ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
దారి దోపిడీ కేటుగాళ్లను అరెస్ట్ చేశారు తెనాలి పోలీసులు. తెనాలి మండలం అంగలకుదురు గ్రామానికి చెందిన వికలాంగ వృద్ధుడిని తెనాలి రైల్వే స్టేషన్లో దించేందుకు ఆటోలో ఎక్కించుకుని కొంత దూరం వచ్చాక అతని దగ్గర ఉన్న నగదు, సెల్ ఫోన్ లాక్కొని ఆటోలో నుంచి తోసేశారు ఈ దుర్మార్గులు. తెనాలి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ జనార్దన్ రావు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఆరో తేదీ రాత్రి అంగలకుదురు గ్రామంలో సుధాకర్ రావు అనే వికలాంగ వృద్ధుడు తెనాలి రైల్వే స్టేషన్ వెళ్లేందుకు ఆటో ఎక్కాడు. కొంత దూరం వెళ్ళాక ఆటో డ్రైవర్ గణేష్, అతని స్నేహితుడు నాగ రాకేష్ అనేవాళ్ళు ఆటోలో ఉన్న సుధాకర్ని బెదిరించి అతని వద్ద ఉన్న వెయ్యి రూపాయలు, సెల్ ఫోను లాక్కొని ఆటో నుండి తోసేశారు. ఈ మేరకు తెనాలి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ మేరకు సీసీ కెమెరాల ఫుటేజ్ని పరిశీలించి వారిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ జనార్దన్ రావు తెలియజేశారు. విలేకరుల సమావేశంలో సీఐ రమేష్ బాబు ఉన్నారు.
ఈరోజు తెనాలి మూడవ పట్టణ పరిధిలో ఒక సుధాకర్ రావు అని ఆయన అంగలకుదురు నుంచి రైల్వే స్టేషన్కి రావడానికి హ్యాండిక్యాప్డ్ అయిన వయసు అరవై రెండు సంవత్సరాలు ఆటో ఎక్కుతాడు. రాత్రి ఆరో తారీఖు రాత్రి ఎనిమిది గంటలకి బాపట్ల వెళ్ళే ట్రైన్ ఎక్కుదామని ఆటో ఎక్కుతాడు. అతని యొక్క వృద్ధాప్యాన్ని కానీ అంగవైకల్యం కానీ ఆపర్చునిటీగా చూసుకొని ఆటో డ్రైవర్ అయిన నంబూరు గణేషు, అతని స్నేహితుడైన గుత్తి నాగరాకేష్ అనేవాళ్ళు అతన్ని బెదిరించి అతని దగ్గర ఉన్న వెయ్యి రూపాయలు ఒక జియో కంపెనీ సెల్ ఫోను లాక్కొని అతన్ని బలవంతంగా బెదిరించి ఆటోని తోసివేయడం జరిగింది. దీని మీద పట్టణ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి వారిని మనం దర్యాప్తులో భాగంగా సీసీ ఫుటేజ్ల ద్వారా కనుగొని వాళ్ళని తీసుకొచ్చి ఆ వెయ్యి రూపాయలు, సెల్ ఫోను, వాటితో పాటు ఈ ఆటోను కూడా సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కేసులో ఆటో డ్రైవర్లందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు నేరంలో ఇన్వాల్వ్ అయ్యి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పాల్గొనవద్దు. మీరు నేరంలో పాల్గొంటే మీతో మీ మీ కేసుతో పాటు మీ ఆటో కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఇటువంటి ఎవరైనా చేసినా మీరు ప్రోత్సహించవద్దు, మాకు తెలియపరచాలి. ప్రజలకి ఆటో వాళ్ళ అంటే ఒక గౌరవం పెంచే విధంగా మన నడవడిక ఉండాలి. దాన్ని మీరు అందరూ పాటించ.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.